శ్రీకృష్ణ శతకములోని ఒక పద్యము. శ్యామలాంగుని దర్శించ జయము జయము, శ్యామలాంగుని దర్శించ జయము జయము, తోయజాక్షుని స్మరించ తొలగు భయము, తోయజాక్షుని స్మరించ తొలగు భయము, పద్మనాభుని దయతోడ పరమపదము, పద్మనాభుని దయతోడ పరమపదము. పరమయోగేశ శ్రీకృష్ణ పాహి పాహి, పరమయోగేశ శ్రీకృష్ణ పాహి పాహి. భావము: నీలిమేఘ శ్యాముని దర్శిస్తే జయము కలుగుతుంది. తామర పువ్వుల వంటి కన్నులు కలవానిని స్మరిస్తే భయము తొలగుతుంది. పద్మనాభుని దయతోనే పరమపదం లభిస్తుంది. పరమయోగీశ శ్రీకృష్ణ మమ్ములను రక్షించు తండ్రి.
అచ్యుతం కేశవం కృష్ణదామోదరం రామనారాయణం జానకీవల్లభం. అచ్యుతం కేశవం కృష్ణదామోదరం రామనారాయణం జానకీవల్లభం.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.